రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా ఒక మోటివేషన్ ర్యాలీ ఒకటి సైకిల్ ర్యాలీ ఒకటి డిపార్ట్మెంట్ సహాయ సహకారాలతో ఈ రోజు పెట్టడం జరిగింది దీని ఈ రోజు పాయిక్రావేట వేదికగా ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి పాయిక్రాపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది ఈ ర్యాలీలో కంటిన్యూగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి కాన్షియన్సీ కూడా టచ్ చేసుకుంటూ ప్రతి లోని కూడా మోటివేషన్ చేసుకుంటూ ఈ రోజు గాంజాకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముందుకు కార్యక్రమం శ్రీకారం చుట్టం ఇది ఒక మంచి ఇంపాక్ట్ వస్తుందని మా నమ్మకం దానిలో భాగంగానే ఈ రోజు లో ఇది కార్యక్రమం స్టార్ట్ చేశారు దీనిలో భాగంగా మా డిఎస్సి గారు అదేవిధంగా మా తుహిన్ ఎస్పీ గారు ఇద్దరు కూడా రావటం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఈ రోజు ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత నుంచి కూడా గాంజా రహిత రాష్ట్రం ఏర్పాటు చేయాలని గృఢ నిశ్చయంతో ఈ రోజు మేము అందరం కూడా పనిచేస్తున్నాం ఈగల్ టీమ్ ఈ రోజుకి కూడా ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు మన ఇరవై ఐదు ఈ సంవత్సరాల్లో చూసుకుంటే దగ్గర దగ్గర నాలుగు వందల మందికి పైగా అరెస్టులు చేయటం దగ్గర దగ్గర చాలా ఉంటే ఇరవై మూడు కేజీ ఇరవై మూడు వేల కేజీలు గాంజాను కూడా పట్టుకోవటం చాలా మంది ఆస్తులు కూడా జప్తు చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి అన్నిటికన్నా మించి ఈ రోజు చట్టాల మీద అవగాహన పిల్లల్లో కల్పించాలి అదేవిధంగా డ్రగ్స్ వ్యతిరేకంగా వాళ్ళని మోటివేట్ చేయాలని మంచి ఉద్దేశంతో ఈ రోజు ముందుకు వెళ్తున్నాం దీనికి ప్రజల తరపు నుంచి మీడియా తరపు నుంచి ప్రతి ఒక్కరు సహాయ శాఖలు అందించాలని వీళ్ళు సైకిల్ యాత్ర ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా దిగ్విజయంగా పూర్తి అవ్వాలని దీన్ని పూర్తిగా రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చెప్పినందుకు డిఎస్సి గారిని ఎస్పీ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకున్నాం